పూర్తిగా పగలగొట్టేశారు. తల భాగం అయితే అస్సలు లేదు, కనిపించడమే లేదు. చంద్రుడు, సూర్యుడు, పైన శివలింగం ఉంది, ఇక్కడ నందీశ్వరుడు.
సూర్యుడు, చంద్రుడు.
పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది. ఎవరు పట్టించుకోక రెండు కళ్ళు చాలా నిజంగా విగ్రహం చూడాలంటే అంత బాగుంది.
పట్టించుకోక.
కానీ ఈయనకు మళ్ళీ ఏదో <laughs> శాపమో ఏమో తెలియదు, కానీ ఎప్పటికీ ఎండలోనే ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నాడు. ఇక్కడి నుంచి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ విగ్రహం వచ్చేసి మనకు పగలలేదు, కానీ రాయి కొంచెం గీతలు గీతలు పడిపోయింది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా దూరు మండలం జిల్లెల్ల అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన వీరభద్రుని విగ్రహం అయితే ఒకటి ఉంది. అయితే పూర్వం నుంచి మాకు మతికి నుంచి ఈ గ్రామస్తులు ఎండలోనే ఎండుతుంది, వానకి ఎండుతుంది అని చెప్తున్నారు. అంతకుముందు గుడి లేదో లేదో తెలియదు, ఇప్పటికీ ఎండలోనే ఉంది. 10 సంవత్సరాలు దాదాపు అంటే వందల సంవత్సరాలు ఎండలోనే ఉందంట. విగ్రహం పరిస్థితి చూస్తే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ కొందరు వచ్చేసి అంటే దూరు మండలానికి చెందిన వినాయక ఫౌండేషను ఈ విగ్రహానికి నీడ కల్పించాలని అనుకుంటున్నాడు ఆయన. ఆయనతో కూడా మాట్లాడదాం. అలాగే గ్రామస్తులు ఈ చరిత్ర గురించి ఏంటి, ఈ విగ్రహము ఎండలోనే ఉండడానికి కారణం ఏంది అనేది గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుందాం. ఓకేనా? సో ప్రజెంట్ మనం అయితే వీరభద్రుని విగ్రహం దగ్గరికి అయితే వచ్చినాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న పరిస్థితి చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ. అలాగే ఇక్కడ చూడండి, కాళికామాత విగ్రహం వచ్చేసి తల భాగం అయితే పగలగొట్టేశారు పూర్తిగా. మనం బాగా చూడొచ్చు. ఇక్కడ ఇటు సైడ్ వచ్చి చూపి అర్థమవుతుంది. చూడండి, తల భాగం అయితే లేదు. వద్దు వద్దునా. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి తల అయితే లేదు. ఇక్కడ పాము, ఇక్కడ తల భాగం అంటే కాలు కింద, కాళికామాతకు కాలు కింద ఒక తల అయితే ఉంటుంది కదా, పూర్తిగా పగలగొట్టేశారు. తల భాగం అయితే అస్సలు లేదు, కనిపించడమే లేదు. చూడండి, ఇక్కడే అంటే పొలాల వారిన గడ్డిలో ఉంది విగ్రహం వచ్చేసి. బహుశా పూర్వము ఇక్కడ శివాలయం కూడా ఉండొచ్చు. ఇక్కడ మన నందీశ్వరుడు ఉన్నాడంటే ఇలా గ్రామస్తులను అడిగితే మాకు మతికినప్పటి నుంచి శివలింగం లేదేమో కానీ నందీశ్వరుడు అయితే ఉన్నాడు ఇక్కడ అని చెప్తున్నారు మనకు. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం ఉంది. విగ్రహాలకు పెయింట్ వేసినారు ఇక్కడ అంతా.
ఏం విగ్రహమునా? ఇక్కడ కూడా నాగుపాము ఉంది.
దగ్గర కాయలు ఉంటాడంట ఆయనకు.
ఈయన వీరభద్రుని దగ్గర కాయలు ఉంటాడా? Okay okay. ఏ విగ్రహం పేరు గుర్తుందాయా?
ఏది
ఇది
కాళికా శక్తి అదో తలకాయలు ఉండే పాముంది.
కాళికా శక్తి పాము, ఇదో పాము అందుకుంది, ఏదో మెడలో ఉన్నాయిలే, తలకాయలు ఉన్నాయి మెడలో.
అయ్యో తలకాయలు ఉండే చూడు, తలకాయలు కాళికా శక్తి.
కాళికా శక్తే. పెయింట్ వేసిందనా అక్కడక్కడ కొంచెం గుర్తుపట్టడం కష్టం. ఇక్కడ కొన్ని శాసనాలు కూడా ఉన్నాయి. గడ్డిలో మొత్తం కనిపించడం లేదు, పగిలిపోయినాయి శాసనాలు కూడా.
మేము మొన్న రోజు మేము పైన వేసినాము.
ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇటు సైడ్ అన్నా నీకు బాగా కనిపిస్తుంది.
చంద్రుడు ఉన్నాడు, పైన శివలింగం ఉంది.
చంద్రుడు, సూర్యుడు, పైన శివలింగం ఉంది. ఇక్కడ నందీశ్వరుడు.
సూర్యుడు, చంద్రుడు, పైన శివలింగం, నంది.
ఇక్కడ కొన్ని శాసనాలు కూడా రాసి ఉన్నాయి చూడండి, ఇవి మనం చదవలేము.
అది కన్నడ
కొంచెం అటు ఇటు కన్నడ తెలుగు రెండు జాయింట్ అయి ఉన్నాయి.
జాయింట్.
పగిలిపోయింది ఇది కూడా. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం ఉంది. పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది, ఎవరు పట్టించుకోక.
ఈయన ఎవరు పట్టించుకోక వాళ్ళు అప్పుడు భూమిలు పెద్ద భూస్వాములు, వాళ్ళు పట్టించుకో, వాళ్ళు కప్పిపోయినారు.
చూడండి పగిలిపోయినాయి విగ్రహాలన్నీ. ఇక్కడ ఏ విగ్రహం కూడా మామూలుగా లేదు, అన్నీ గడ్డిలో ఉండడం వలన శిథిలావస్థకు వచ్చేసినాయి.
లేదు
సరే, ఇప్పుడు వీరభద్రుని విగ్రహం అయితే చూద్దాం రండి. చూడండి, చూస్తే మనకు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో వీరభద్రుని విగ్రహం అయితే. రెండు కళ్ళు చాలా నిజంగా విగ్రహం చూడాలంటే అంత బాగుంది. కానీ ఈయనకు మళ్ళీ ఏదో <laughs> శాపమో ఏమో తెలియదు, కానీ ఎప్పటికీ ఎండలోనే ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నాడు. ఇక్కడి నుంచి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. నిజంగా చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ గ్రామస్తులకు మతికినప్పటి నుంచి ఇలాగే ఉందంట. ఇక్కడ గుడి అయితే లేదు. స్వామి ఇటు లుంగేమో ఊడిపోయింది చూడండి. పెయింట్ వేసి ఉన్నారు విగ్రహానికి అయితే. ఒకప్పుడు కింద ఉండేది, కాకపోతే నిలబెట్టినట్టున్నారు వెనకాల సపోర్ట్ పెట్టి విగ్రహం. అలాగే ఇక్కడ మనకు వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ వీరభద్రుని వాహనం. సో చాలా ఘోరం అంటే వెనకాల చూద్దరండి ఎలా సపోర్ట్ పెట్టారు మీకు అర్థమవుతుంది. విగ్రహం అక్కడక్కడ పగుళ్ళు కూడా వచ్చింది. ఇక్కడ విగ్రహం వచ్చేసి మనకు పగలలేదు కానీ రాయి కొంచెం గీతలు గీతలు పడిపోయింది. ఈ సపోర్ట్ ఉండడం వలన ఇది రాయి అయితే నిలబడుకుంది. ఈ రాయి సపోర్ట్ లేకపోతే పడిపోతుంది. ఎప్పుడన్నా పని పెట్టినారా?
లే
చూసినప్పటి నుంచి అట్లే ఉంది. ఫ్రెండ్స్, అలాగే జిల్లెళ్లకు సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఉన్నాడు. వీరభద్రుని చరిత్ర గురించి తెలుసుకుందాం. ఏంటికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు వచ్చింది అనే చెప్దాం. చెప్పయ్యా.
మేము ఇక్కడి నుంచి పిల్లప్పటి నుంచి చూస్తున్నాం. ఇక్కడ ఈయన ఎండలు ఉండదు, పూర్వం గుడి ఉండేదో తెలియదు కాబట్టి భక్తులందరూ వచ్చి ఇక్కడ వచ్చి టెంకాయలు కొట్టడం, ఏదో వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతున్నారు. ప్రతి ఒక్క పండుగకు కానీ మిగతా కానీ వచ్చి ఇట్లా ఇటు రోడ్డు ఉన్నది, ఇక్కడ వచ్చి అంత ముక్కుని ఇట పోతున్నారు. కాబట్టి శిథిలావస్థలు ఉంది. ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, ఆ శిలలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక
పట్టించుకోకపోవడానికి కారణం యా?
పట్టించుకోకారం ఎవరు నాకం పెట్టిందని కొంతమంది వచ్చినారు, పట్టించుకోవాలి చేయాలని రాళ్ళు కూడా తోలినారు. అయితే వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ టైం వచ్చి మన గోపాలకృష్ణ చేస్తామా అంటే.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీరభద్రునికి నీడ కల్పించాలనే ఉద్దేశంతో చెప్పినా కదా మనం స్టార్టింగ్లో, దూరు మండలానికి చెందిన వినాయక ఫౌండేషన్ దీటి గోపాలకృష్ణయ్య గారు ఇక్కడ చూసి ఒకరోజు వచ్చి ముందు వచ్చి చూసినాడంట. చాలా బాధ వేసి నాకు ఎలాగైనా వీరభద్రునికి నీడ కల్పించాలనే ఉద్దేశంతో అన్న పోరాడుతున్నాడు. ఖచ్చితంగా అన్నకు కొంచెం మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకన్నా నువ్వు, మీకు ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చాక?
ఇప్పుడు ఇక్కడ ఈ చరిత్ర తెలుసుకుంటే గినా మనం ఈ మాటల్లో వర్ణించలేము. దాదాపు ఇప్పుడు మీరందరూ మా బ్యాక్గ్రౌండ్లో చూసి స్వామికి చరిత్ర వచ్చి 1000 సంవత్సరాలు అంటే దాదాపు ఒక 15 తరాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయి. అంటే స్వామికి అంటే పూర్వకాలంలో ఇక్కడ ఒక వెలుగు వెళ్ళే దేవాలయాలని ఇక్కడ అంటే ఎట్ట వెలుగు అంటే ఇదంతా ఊరిది. కాలగమనంలో ఏరు రావడంతోనో కూడా ఏదో కారణాలు ఏదో మనకు తెలియదు, కానీ కొద్ది పెద్దవాళ్ళు చెప్పడం వల్ల ఊరంతా దాటుకుని పోయింది. ఇక్కడ ఓన్లీ అంటే గుడికి ఉన్న రాళ్ళు గిళ్ళు కొట్టుకొని పోయి స్వామి విగ్రహాలు విడిపోయినాయి ఇక్కడ. అంటే ఈయన చరిత్ర మాటలు ఎందుకంటే అత్యంత మహత్యంగా వెలిగిన వెలుగు ఇక్కడ వచ్చి ఆయన మన పోతులు వీరబ్రహ్మ సంఘాన్ని ఇక్కడికి వచ్చి ఆయన పూజ చేసిపోయినాయని మన చరిత్రలో కానీ ఆల్రెడీ కొంతమంది మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ గణపతి స్వామి వెనక బ్యాక్గ్రౌండ్లో ఆంజనేయ స్వామి, అటు చూడు శివాలయం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాలగ్రమంలో అంటే మనకంటే దాని మీద అవగాహన లేకపోవడం వల్ల ఎట్లా అలానే పట్టించుకోకపోవడం వల్ల అంటే శిథిలావస్థ జరిగినాయి. అంటే ఇంకా రాను రాను ఏంటంటే చూడు ఈరోజు చూడండి స్వామి చూడండి, ఈరోజు స్వామి మీరు ఎంత ఒక్కసారి మీరు లైవ్లో చూసిన వాళ్ళు స్వామిని చూస్తే కన్నా ఎంత అద్భుతంగా ఉన్నాడు చూడండి. ఆయన ఏం రా నన్ను ఇలా నిలబెడతారనేటట్టు మిమ్మల్ని అందరూ అడుగుతున్నట్టుంది. అంటే చూడండి, ఇదే కాదు చరిత్ర అంటే దశాబ్దాల చరిత్ర కన్నడంలో ఉంది చరిత్ర, దగ్గర దగ్గర 1000 సంవత్సరాల చరిత్రని రాసిపెట్టినారు. ఇక్కడ నంది ఉంది, అమ్మవారు ఉంది, అక్కడ అమ్మవారి తలకాయ, ఒక అమ్మవారి తలకాయ మొత్తం తీసేశారు. అంటే ఇక్కడ చాలా గ్రంథాలు ఉన్నాయి ఇక్కడ చూస్తే కన్నా. అంటే అత్యంత అద్భుతమైన మహత్యం గల ఈ స్వామివారిని చూస్తానే మనందరికీ మనసు కత్తుకుంటాడు. కనీసం మనం అంటే మనం ఏం చేయలేకపోవచ్చు, మనం అందరూ కొంతమంది తెలియజేయడం వల్ల స్వామికి చూడి ఎండలో ఉన్నాడు, కొంత నీడ కల్పించడం వల్ల ఇంకా కొంతమంది తెలియడం వల్ల స్వామికి అంటే జీరోద్ధరణ అంటే ఆయనకు పూజలు పునస్కారాలు చేస్తే కన్నా రాబోయే కాలంలో అంటే మనలాంటి వ్యక్తులు ఎవరో ముందుకు వచ్చి స్వామికి కావాల్సిన సౌకర్యాలు చేసేదానికి అవకాశం ఉంది. కాకపోతే మనం ఏంటంటే స్వామికి నీడ కల్పించి ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయాలని ఆలోచనలో మనం శ్రీ వినాయక ఫౌండేషన్ మేము ముందుకు వెళ్తున్నాము.
చాలా, ఎందుకంటే ఇది ఒక గొప్ప వరం అనుకోవాలి మనందరం. మీకే సోషల్ మిత్రులకి అయితేనేమి, మన నాగిరెడ్డి గారు, ఎందుకంటే ఇటువంటి మన బయట తీసుకోవడం వల్ల అసలు మనం ఏం చేయలేకపోతుంది, వేరే వాళ్ళు తీయడం వల్ల ఏంటంటే వాళ్ళు కానీ ముందుకు వచ్చి చేస్తే కన్నా అసలు ఆ స్వామికి అంటే ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాము, వితిన్ ఒక 5-6 ఇయర్స్ తర్వాత ఈ స్వామి వేరే రూట్లో చూస్తారు. ఇదే వీడియో మళ్ళీ ఆ రోజు మనం కంపేర్ చేసుకుంటే కన్నా మరి ఆ రోజు మనం చూసిన స్వామి ఇలా ఎంత అందంగా ఉన్నాడని చూపించే అవకాశం మనమైతే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఈ మహత్యం చాలామంది మా నాన్నగారు అయితేనేమి, మా అబ్బా వాళ్ళకి, మా చిన్నాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా మహత్యం ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఇప్పటికి కానీ ఒక పాము ఇక్కడ తిరుగుతూ ఉంది. అంటే దాదాపు ఆ పాముకి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే చాలామంది పెద్ద పాము ఎవరిని ఏమన్నది అది ఇక్కడ సరౌండ్గా తిరుగుతుంటుంది. అంటే ఆ స్వామివారికి ఏదన్నా కీడు చేసేటోళ్ళకు అది ఏదన్నా చేస్తుందనే ఆలోచన ఉన్నది. అక్కడ పెద్ద పుట్ట చూడు, ఇది చూసేది ఎంత పుట్ట, ఇది మీరు చూసేది ఎంత ఇది పెద్ద పుట్ట అనేది. ఈ పొలంలో చేసేటప్పుడు అది కొక్కులేని దొరికితే దాని కొక్కులేనమ్మడి అంటే దాని అమ్మడి ఆ పాము కానీ బయటకు వచ్చింది. అంటే అంత మహత్యం గల ఈ క్షేత్ర ఇది స్థలం అనేది ఇలా పాడబడడం చూసి చాలా బాధలిస్తుంది. కనీసం కొంతవరకైనా మన వంతు ప్రయత్నం చేద్దాము, స్వామికి నీడ కల్పిద్దాము. స్వామి దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు అంటే మీరు చూస్తున్నారు, చూసి ఇంకా రాబోయే మీకు చూపిస్తాము. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఇంకా అంటే భజనలు అయితేనేమి, కోలాట అయితే ఆ విధంగా పలు విధాలుగా చేసి స్వామిని ప్రపంచానికి తెలియజెప్పాలనే ఆలోచన మాది శ్రీ వినాయక ఫౌండేషన్. కాబట్టి అందరూ మీరందరూ ఎవరైనా చూసిన మిత్రులు ఇక్కడ స్వామిని రండి, చరిత్ర తెలుసుకుని ఈ స్వామివారి చరిత్ర మన కడప సీసీ బ్రౌన్ ఆఫీస్లో కానీ ఈ వీరభద్రస్వామి temple గురించి ఉందంట చరిత్ర అంతా, అది కానీ మేము సేకరిస్తాము, మీకు అందరు తెలియజేస్తాము. ఒక్కసారి ఎవరైనా సరే మీరు ఒక్కడ చూసే మిత్రులు సహోదరులు అందరూ ఒకసారి స్వామిని దర్శనం చేసుకోండి, ఆ స్వామిని కళ్ళారా చూడండి. చూస్తే ఏ కోరికలే తీరుతాయి. కాబట్టి అందరికీ దర్శనం చేసుకోవడం వల్ల మనం అందరం పుణ్యతీరుతాము. అలాగే మీరు వచ్చి ఇక్కడ చూడండి స్వామి ప్రదేశము, ఇక్కడ లొకేషన్ అన్ని చూడండి. చూస్తే మీకు మనసులో ఏం ఆలోచిస్తుందో మీరు తర్వాత మీరు ఆలోచన చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ చరిత్ర దండిగంది. అప్పుడు అప్పట్లోని కాలంలో 100 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ దేవాలయంగా ఈ స్వామివారిని కన్నడ వాళ్ళు అంటే కర్ణాటక వాళ్ళు మేము తీసుకుపోతాము ఇక్కడ, ఎందుకు ఇది మా పూర్వీకులు ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం కట్టినారు అని చేసి అప్పుడు తీసుకుపోతుంటే ఇక్కడున్న పెద్ద మనుషులందరూ నిలిపేయడం జరిగింది. ఇక్కడ మా స్వామిని ఎట్ట తీసుకుపోతారు మీరు, అక్కడ పెద్ద మనుషులు పంచాయతీ చేసి ఇక్కడే పెట్టిపోవడం జరిగింది. అక్కడి నుంచి ఆయన సూర్య ఎండలో అలానే ఉన్నాడు. కాబట్టి మన వంతు ప్రయత్నం చేసి మనం స్వామికి నీడ కల్పించడానికి ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్కరూ ముందు స్వామి దర్శనం వచ్చి. Thank you.
ఉండినా చూసినారు కదా, దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర గల వీరభద్రుడు అంటే మనం దర్శనం చేసుకున్నా కూడా ఎంతో పుణ్యం. అన్న వచ్చేసి రీసెంట్గా ఒక వారం కిందట సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు పెట్టాడు వీరభద్రుని స్వామిటి. అది చూసి కానీ నేను ఎప్పుడు అనుకున్నా ఈ వీడియో గురించి వీడియో చేయాలని, కానీ అన్ననే ఫోన్ చేశాడు మాకు. కానీ కాకపోతే కోనేరు క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకొని ఒక 3 రోజులు అన్నకు టచ్లో లేము, తర్వాత చేశాడు. ఈరోజు రావడం జరిగింది. చూస్తుంటే మాకే చాలా బాధ అనిపిస్తుంది. ఆ బాధతోనే అన్న ఇక్కడ స్వామికి నీడ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ పట్టుదల పట్టుకున్నాడు. దాంతో అంటే మన చేయి కూడా కొంచెం వేస్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మీకు తోచినంత సాయం చేయొచ్చు. అన్న నెంబర్ కూడా ఇస్తా. ఆ తర్వాత వచ్చేసి పూర్తిగా ఇక్కడ అంటే మొత్తం నీడ కల్పించిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో పెడతాం, మీకు ఎలా ఉండేది అప్పటికి ఇప్పటికి తేడా చూపిస్తాను, ఓకేనా?